మల్నాడు జిల్లాలోని అంగన్వాడీ టీచర్ పై టీడీపీ నేత బొడ్డు వెంకటేశ్వరరావు లైంగిక వేధింపులకు పాల్పడడం కలకలం రేపింది సతెనపల్లి మండలం కంకణాలపల్లిలో స్వర్ణలత అనే మహిళా ఇటీవల తన భర్త చనిపోతే ఐదు లక్షలు ఇన్సూరెన్స్ డబ్బులు ఇప్పిస్తానని లక్ష్య తీసుకున్నారని బాధితురాలు ఆరోపించింది అలాగే కోరిక తీర్చమని వేధిస్తున్నట్లు పోలీసులకు ఫిర్యాదు చేశారు కొడుకు పుట్టిన ఇవ్వకుండా అంగన్వాడి నుంచి వచ్చి పోస్ట్ హార్ ఇవ్వాల్సిందిగా నిన్న అరేంజ్మెంట్ చేస్తున్నాను సార్ కనీసం బిడ్డకి ఎటువంటి ఆధార్ కార్డు తల్లికి కూడా ఆధార్ కార్డు తల్లికి బిడ్డకి సంబంధించి ఏమీ ఇవ్వట్లేదు సార్ ఆధార్ తెచ్చుకో అన్ని ఇస్తున్నా అరేంజ్ చేస్తాను చెప్పినా వినట్లేదు సార్ వాళ్ళ తమ్ముడు కొడుకు అన్నీ ఇవ్వాలని ఒకవేళ ఏమి ఇవ్వకపోతే నేను తనతో పడుకోవాలని ఫోన్లు చేసి ఐ లవ్ యూ అన్ని నువ్వంటే నాకు అని నా మీటింగులకు వస్తారని నేను చెప్పినట్టు నేను వినాలని చెప్పి నాకు స్థాయి అని చెప్పి నేటి సత్తరపల్లి ఉంటే నువ్వు సత్తరపల్లి రాకు ఫోన్ చేయని నేను ఒకసారి ఫోన్ చేసి బెదిరిస్తున్నాడు సార్ ఇదంతా నేను నా ఫోన్లో రికార్డు చేశాను సార్ రికార్డు చేస్తున్నానని నేను ఆవు అంటూ ఉన్నా కానీ ఒక్కబాటు కూడా ఎదురుగా మాట్లాడలేదు సార్ ਗ੍ਰਾਮੋਂ ਬੇਦਲ ਕੋਲ ਸੰਪਰਦਿਚਰਸ ਨੇ ਨੈ ਮੇਲੇ ਕਰ ਦੁਸ਼ਟ ਕੜੇ ਸ਼ਿਰ ਦੀਸ ਗਲਦੇ ਮੇਲੇ ਕਰਨਾ ਗਰ ਨਾ ਪਟਲੇ ਸਾਰੀ ਬੁਤ ਦਇਤ ਅੰਤਰੇਸੀਏ ਗਰੀ ਫੋਨ ਜੇਸੀ ਉਹ ਸਿਸ਼ਲੇ ਕੇਸ ਪੱਟ ਬੋਰ ਚਾਪੇ ਸਰ ਸਰ ਅੰਤਰੇਸ ਵੰਦਨ ਚਰਸ ਨਾ ਮਾਟਕੇ ਅਤਰੇ ਰੋਇਆ ਰਤੈ ਕੇ ਉਹਦੇ ਇਟਾਈ ਮੇਰੇ 66 ਸਾਲ ਨੂੰ ਫੋਨ ਜੀ ਸੀ ਨਹੀਂ ਉਹਨੇ ਤੋ ਸਾਰੀ ਗਵਾਸਟਾ ਵਟਸਐਪ ਲੋ ਸਾਰੀ ਐਡਵਰਟਿ ਪੱਕਾ ਵੀਦ ਨੂੰ ਮੇਰੇ ਵਾਲੇ ਕੂਨ ਜੀ ਸਨ ਕਿੰ ਮਨ ਨੂੰ ਬੈਂਟ ਜੇ ਰੋ ਜੀ ਅੰਦਰ ਦ੍ਰਿਸ਼ ਲੇਲਾ ਚੇਸ ਰੇ ਰਸ ਇਹ ਵਾਰ ਸਸਰਲ ਜੀ ਨੇ ਨਾੜ ਬੱਕ ਮੇ ਮੋੜ ਤਿਸ ਕੋ ਨਹੀਂ ਦਸ ਸਰ ਭਾਗ ਨਹੀਂ ਆ